మెడికల్ కాలేజ్ అరాచకాలపై hmtv స్ట్రింగ్ ఆపరేషన్ చేసింది. జిల్లా కలెక్టర్ తమకు అడ్మిషన్లు పంపిస్తున్నాడని ఓ అకాడమీ నిర్వాహకుడు తెలిపాడు. తమ అకాడమీలపై మీరు ఎన్ని వార్తలు రాసినా అధికారులు ఎవ్వరూ తమ జోలికే రారన్నారు. ఇక అధికారుల కనుసన్నల్లో అకాడమీల దందా ఏ రేంజ్ లో జరుగుతుందనేది ఇప్పుడు చూద్దాం.
పర్సెంట్ ఫ్రీ ఇస్తాం,
అట్లా ఇస్తే ఎవరు ఇస్తారు ఫ్రీగా? ఎవరు ఇవ్వట్లే.
మేము ఇస్తామని చెప్పినాం. కలెక్టర్ గారు లెటర్ పెట్టినాం. కలెక్టర్ గారు మాకు రెండు అడ్మిషన్ ఆల్రెడీ పంపిండు, ఇంకా పంపండి అన్నాం అట్లా.
కలెక్టర్ చెప్తే అట్లా ఎవరు సార్
కానీ మేము తీసుకుంటున్నాం అంటున్నాం కదా, దేశం మొత్తం పోదాం, పైసలు తీసుకోకుండా చదువు చెప్పిన ఉండవు చూద్దాం.
అట్లా ఎవరు
అందరికీ ఎక్కువ సార్, అది కూడా వద్దు సార్, అది కూడా వద్దు, అది కూడా వద్దు.
మీకు కాదు సార్.
నేను ఒక క్వశ్చన్ సార్, మీరే ఒక క్వశ్చన్ అడుగుతాను.
బిల్డింగ్ తీసేదానికి నాకే చూపించాలి సార్.
పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎట్లా సార్?
అవునండి, మీ బిల్డింగ్ కి పర్మిషన్ ఉంటుంది కదా, పర్మిషన్ చూపించండి మరి.
ఏది
ఇప్పుడు మీ పర్మిషన్ నా నా ఐడి నా ఐడి కార్డు
ఏ బిల్డింగ్ పర్మిషన్ చూపించాలా?
ఏ బిల్డింగ్
ఏ బిల్డింగ్ పర్మిషన్ చూపించాలా?
నా ఐడి కార్డు నీకెందుకు చూపించాలి మరి?
సార్? మీరు బోని
నా ఐడి కార్డు నీకెందుకు చూపించాలండి? నా ఐడి కార్డు నీకెందుకు చూపించాలి? నా ఐడి కార్డు నీకెందుకు?
సరే సార్, మీరెందుకు వీడియో చేసుకుంటున్నారండి? మీరెందుకు వీడియో చేసుకుంటున్నారు?
అదే సార్, మేము తీస్తున్నాం కదా, తీసిన తీసినప్పుడు
ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీరేమైనా చేసుకోండి సార్.
నువ్వు రెక్టిఫై చేసుకున్నావు కదా, ఫోటో తీసుకుని రెక్టిఫై చేసుకున్నావు కదా.
సార్, అందరి ఉద్దేశాలు తెలుసు, ఎవ్వరు ఫ్రీ కోచింగ్ లేదు, ఎవరికైనా పర్మిషన్ లేవు, అందరూ చెప్తూ ఉన్నారు.
సార్ తీసుకుంటాం సార్, తీసుకుంటాం తీసుకుంటాం తీసుకుంటాం, అన్నీ తీసుకుంటాం అండి, తీసుకుంటాం.
మేము లెటర్ కూడా పెట్టినాం, కలెక్టర్ గారికి లెటర్ కూడా పంపించాము సార్.
కలెక్టర్ గారు పంపించారు కదా,
అకాడమీకి పర్మిషన్ ఏంటో మాకు చెప్పండి, మేము ఆ పర్మిషన్ తోటి ఫాలో అవుతామని. ఈ కాలేజీ పెట్టేప్పుడు ఏడేళ్ల క్రితమే డిఐఓకి పెట్టినాం, ఆర్ఐఓకి లెటర్ పెట్టినాం, పర్మిషన్ ఏమైనా చెప్పండి, ఆ పర్మిషన్ ఫాలో అవుతామని.
డిఏఓ మొన్న
మరి మొన్న
ఆన్సర్ రాలేదు,
మొన్న చెప్పింది కదా,
స్టేట్మెంట్ ఇచ్చారు కదా
మళ్ళీ పెట్టినాం, వస్తే మేము అవన్నీ ఫాలో అవుతాం.
సార్, స్టేట్మెంట్ ఇచ్చారు కదా డిఈఓ గారు.
ఎవరికి పర్మిషన్ లేదని చెప్పింది కదా డిఏఓ.
డిఈఓ గారు.
మరి ఎవరికి ఉండాలి పర్మిషన్?
లేదని చెప్పి ఎవరు ఖమ్మం జిల్లాలో ఇవ్వట్లేదని సార్ కోచింగ్
మరి కోచింగ్ ఎక్కడ తీసుకోవాలి? కోచింగ్ ఎక్కడ తీసుకోవాలి వాళ్ళు? ఎక్కడ తీసుకోవాలి?
మెడికల్ అకాడమీ యాజమాన్యాల తీరు ఆశ్చర్యకరంగా ఉంది. ఏ పార్టీ నాయకుడు అధికారంలో ఉంటే ఆ నాయకుడిని తమ బుట్టలో వేసుకోవడం, అధికారులు ఎవ్వరూ తమ వైపు రాకుండా రాజకీయ పలుకుబడి ఉపయోగించడం షర మామూలుగా మారిపోయింది. మరోవైపు విద్యార్థులను మానసికంగా, తల్లిదండ్రులను ఆర్థికంగా హింసిస్తున్నాయి అకాడమీలు. అకాడమీల పేరుతో పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న సెంటర్లపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అధికారులు ఇప్పటికైనా సంబంధిత అకాడమీలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
పీడిఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఏవైతే కోచింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో ఒక పేరు చెప్పి మరొక పేరుతోని నడుపుతూ విద్యార్థుల దగ్గర లక్ష ఇరవై వేల నుంచి పైదాకా వసూలు చేసిన పరిస్థితి ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది. పేపర్లలో, టీవీలలో వచ్చినా కూడా జిల్లా అధికారులు కావచ్చు, జిల్లా డిఐఓ రవిబాబు కావచ్చు, జిల్లా కలెక్టర్ కూడా ఇంతవరకు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల ప్రాణాలు పోతున్నా కూడా పట్టించుకోకుండా ఈరోజు నిమ్మికి నీరెత్తినలాగా కనపడతా ఉంది. మరోపక్క కేంద్రంలో ఏదైతే నీటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం లీకేజ్ చేసి ఈరోజు విద్యార్థుల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ కోచింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోకుండా వాళ్ళ కొమ్ము కాస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటికైనా ప్రజాపాలనలో ఏదైతే కోచింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటిపై చర్యలు తీసుకొని పర్మిషన్ లేకుండా నడిపిస్తున్న వాటిని రద్దు చేయాలని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. కానీ ఇక్కడ ఖమ్మం నగరంలో ఉన్న డాక్టర్ అకాడమీ అయితేంది, ఎన్ఐటి లాంటి కోచింగ్ సెంటర్లలో అధిక ఫీజులు వసూలు చేస్తూ ఈరోజు వాళ్ళు పర్మిషన్ లేకుండా బిల్డింగ్లలో, ఇరుకు బిల్డింగ్లలో నడుపుతూ ఈరోజు విద్యార్థులు మానసికంగా ఒత్తిడి చేసి విద్యార్థి తల్లిదండ్రులు తల్లి తండ్రుల దగ్గర నుంచి ఫీజులు వసూలు చేస్తూ ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా గతంలో కూడా విద్యార్థి సంఘాలుగా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తే చర్యలు తీసుకుంటామని చెప్పిన కానీ ఇంతవరకు చర్యలు తీసుకోకుండా ఈరోజు పక్కదారి పట్టించిన పరిస్థితి ఈ ఖమ్మం జిల్లాలో కనపడుతోంది. అంటే విద్యార్థులు చనిపోతున్నా కూడా జిల్లా అధికారులు ఎందుకు స్పందించట్లేదని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఏదైతే పర్మిషన్ లేకుండా నడిపిస్తున్నారో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కోచింగ్ సెంటర్లపై చర్యలు తీసుకొని వాటిని గుర్తింపు రద్దు చేయాలని చెప్పి సందర్భంగా ఈ జిల్లా అధికారులు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా జిల్లా అధికారులకు మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.